సో ప్రస్తుతం మనతో పాటు మాజీ స్పీకర్ Thammineni Seetharam గారు కూడా ఉన్నారు. ఈయన కూడా ఈ బాలయాత్రలో పాల్గొన్నారు. ఒకసారి ఆయన యొక్క ఒపీనియన్ కూడా అడుగుదాము. పెద్దవారు కాబట్టి అసలు బాలయాత్రకు సంబంధించి ఆయనకి ఏం తెలుసు ఏంటనేది. సార్ చెప్పండి, ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి బాలయాత్ర కోసం చాలా తక్కువ తెలుసు, కానీ మీకు తెలిసిన సమాచారం ఏంటి బాలయాత్రకు సంబంధించి?
బాలియాత్ర అంటే అదొక ఒక జాతి కాదు. అది మీరందరూ అనుకున్నట్టు అది ఏదో ఇది కాళింగులది లేకపోతే ఇది కడజాతి వాళ్ళది అన్నటువంటి, that's not correct. బాలియాత్ర అంటే ఇది అందరిది, కళింగ ప్రాంతానికి. కళింగ ప్రాంతం అంటే మీకు తెలుసు కదా, అక్కడ మహానగరం దగ్గర, అక్కడ మన అది కటక్ దగ్గర నుంచి ఇక్కడ రాజమండ్రి గోదావరి వరకు ఈ మధ్యలో ఉన్నదంతా కళింగ ప్రాంతం. దాన్ని కళింగ ప్రాంతం అంటారు. సో ఆ విధంగా ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి దీనికి లేనిపోని రంగులు పూస్తున్నారు. This is not correct, this is not correct. So we have to think of ఒకరు చేసే దాన్ని బట్టి ఏం జరుగుతుంది అని చెప్పి. అందుకు దానికి ఇది చాలా స్పష్టంగా మనం చెప్పాల్సినటువంటిది, ఇది ఖచ్చితంగా అయినటువంటిది. ఈ దీనికి బాలియాత్ర అంటే ఖచ్చితంగా చెప్తున్నాము. ఇది ఎప్పటికీ ఇంకొకసారి ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్ళకి ఆ అభిప్రాయాలు చల్లవు అని చెప్తున్నాను నేను.
సో ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు తెలుసుకోవాలి అంటారా? ఎందుకని గ్యాప్ వచ్చింది అంటారు ఈ బాలయాత్ర?
ఇది చాలా రోజుల క్రితం జరిగింది. సరే, మన అప్పటికి మనకి తెలియదు, అది మన దీంట్లో తెలియనటువంటి రోజుల్లో ఇది కట్ అయింది. అది మనం తెలుసుకున్న తర్వాత, దాని ప్రాముఖ్యత సంతరించుకున్న తర్వాత we have to proceed the further అన్నటువంటి ఆలోచనతో మనం ఇది ఇప్పుడు టేకప్ చేసాం. గత లాస్ట్ ఇయర్ ఇది చేసాము, ఈ ఇయర్ కూడా ఇప్పుడు చేస్తున్నాం.
Thank ఇంకొకసారి పెట్టు. సార్, దీన్ని స్టేట్ ఫెస్టివల్గా చేయాలి అంటారా?
ఎస్, ఇది స్టేట్ ఫెస్టివల్గా వస్తే చాలా మంచిది, చాలా సంతోషం. స్టేట్ ఫెస్టివల్గా అవ్వాలని కోరుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ దీన్ని బట్టి ఇది చాలా వరకు అందరికీ తెలియాల్సిందే. అంతేకాదు, దీన్ని స్టేట్ ఫెస్టివల్గా కూడా చేస్తే చాలా వరకు మంచి జరుగుతుంది, అందరికీ కూడా చరిత్ర తెలుస్తుంది అని చెప్పి Thammineni Seetharam గారు అయితే అభిప్రాయపడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదే.